Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు రెసిపీలో క్విక్గా తయారయ్యే మజ్జిగ పులుసు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం మనకు కావాల్సినవి కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే అల్లం వెల్లుల్లి, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే జీలకర్ర, ఆవాలు కావాలి. గట్టి పెరుగు ఒక పెద్ద కప్పు తీసుకోవాలి. దీన్ని ఒక గిన్నెలో వేసి ఇలా చిలక్కొట్టుకోవాలి. ఉప్పు ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక 2 తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి రెడీ చేసుకోవాలి. నేను పెద్ద బౌల్లోకి మార్చుకున్నాను ఈ మజ్జిగని. కొద్దిగా వాటర్ కూడా వేసుకొని చిలక్కొట్టుకున్నాను. అలాగే ఇప్పుడు ఇందులో జీలకర్ర పొడి ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ముందుగా తరిగి ఉంచుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా ఇందులో వేసి మజ్జిగను రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి వేడి చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇప్పుడు వేడి చేసిన ఈ ఆయిల్లో ఆవాలు, జీలకర్ర ఒక అర టీ స్పూన్ వేయాలి. అలాగే 3-4 ఎండుమిర్చి ముక్కలు వేసుకోవాలి. అలాగే దంచిన వెల్లుల్లి, అల్లం ముక్కలు కూడా వేసుకొని వేపుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని తర్వాత పొడవుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ఒకటి ఇందులో వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొద్దిగా మెత్తబడ్డానికి సాల్ట్ కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇది వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసి కొంచెం ఇంగువ వేసి కలిపి వేపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇది చల్లారి పెట్టుకోవాలి. తర్వాతే మనం ఇది మజ్జిగలో కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసేలాగా గరిటెతో కలుపుకోవాలి.
ఇప్పుడు కొత్తిమీర తీసుకొని సన్నగా తరుక్కొని ఈ మజ్జిగలో వేసుకోవాలి. ఫైనల్గా చాలామంది కొంచెం పసుపు ఎక్కువ వేస్తారు, ఇది ఎల్లో కలర్లో ఉంటుంది. కానీ నేను లైట్గా వేసుకున్నాను పసుపు, అందుకే తెల్లగా ఉంది. మీరు కావాలంటే ఎక్కువ పసుపు వేసుకోవచ్చు. వేరే బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. అన్నంతో చాలా బాగుంటుంది ఇది. Very very tasty and quick recipe majjiga pulusu ready. Thank you for watching. Please do like, share and subscribe my channel.